ప్రముఖ నిర్మాత dil raju సోదరుడు శిరీష్ రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో రామ్ చరణ్పై గేమ్ చేంజర్ సినిమాపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో ఎలాంటి దుమారం రేపుతున్నాయో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. సోషల్ మీడియానే కాదు, డిజిటల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అంతేకాదు, రామ్ చరణ్ అభిమానులు కూడా దీనిపై చాలా సీరియస్ అయ్యారు. ఒక పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. ఒక లేఖ కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. కేవలం సోషల్ మీడియాలోనే కాకుండా ఆయన మాట్లాడిన మాటలు బయట కూడా బాగా వైరల్ అవుతున్నాయి. Ram Charan game changer flop అయితే నిర్మాతలను అసలు పట్టించుకోలేదా? ఇది ఇప్పుడు జనాలు మాట్లాడుకుంటున్నారు. అంతలా ప్రతి ఒక్కరూ దీని గురించి చర్చించుకుంటున్నారు. శిరీష్ మాట్లాడిన మాటలకి రామ్ చరణ్ వ్యక్తిత్వంపై బ్లాక్ మార్క్ పడేలా ఇది చేసిందంటూ శిరీష్ వ్యాఖ్యలపై సీరియస్ అవుతూ ఉన్నారు చరణ్ ఫ్యాన్స్. దీనికి dil raju కూడా రీసెంట్గా జరిగిన ఒక ఇంటర్వ్యూలో వివరణ కూడా ఇచ్చారు. అయితే నిన్న సాయంత్రం శిరీష్ రామ్ చరణ్ అభిమానులకు వివరణిస్తూ ఒక క్షమాపణలు అయితే తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ ఆయన చెప్పింది ఒకసారి చూస్తే, నేను ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అపార్థాలకు దారితీసి మెగా అభిమానులు బాధపడినట్టు నా దృష్టికి వచ్చింది. త్రిబుల్ ఆర్ వంటి సంచలనాత్మక చిత్రం తర్వాత గేమ్ చేంజర్ కోసం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన పూర్తి సమయాన్ని కేటాయించారు. మమ్మల్ని నమ్మి ఆయన వేరే సినిమాలు కూడా ఒప్పుకోలేదు. మా మీద గౌరవం చూపించారు. మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబంతో మాకు ఎన్నో ఏళ్ల నుంచి మంచి సాన్నిహిత్యం ఉంది. మేము చిరంజీవి, రామ్ చరణ్ ఇతర మెగా హీరోల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడాం. ఒకవేళ నా మాటలు మీ మనసుల్ని గాయపరిచి ఉండుంటే దయచేసి నన్ను క్షమించండి అంటూ శిరీష్ ఒక లేఖను విడుదల చేశారు. దీన్ని మెగా అభిమానులు కూడా సోషల్ మీడియాలో షేర్ చేసి వైరల్ చేస్తూ ఉన్నారు. కొంతమంది దీనికి సరే అంటుంటే మరికొంతమంది మాత్రం దీనికి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు డ్యామేజ్ జరిగిపోయిందని, గతంలో ఇలా ఏదైనా ప్రొడక్షన్ హౌస్ ఈ విధంగా కామెంట్లు చేశారా, నిర్మాతలు ఏమైనా ఇలా కామెంట్లు చేశారా అంటూ కూడా వారు ఒక విషయాన్ని కూడా ఇప్పుడు కోట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రామ్ చరణ్ అభిమానులు కూడా దీని గురించి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తెలియజేస్తూ ఉన్నారు. సినిమా అనేది ఒక వ్యాపారం, దానిలో లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇది అందరికీ తెలిసిందే. మీ ప్రొడక్షన్ హౌస్లో మీరు చేసే సినిమాలన్నీ మీ వల్లే విజయాలు, మీ వల్లే లాభాలు వస్తాయని చెప్పుకునే మీరు ఒక సినిమా నష్టపోయేసరికి అందరికీ ఆపాదించడం ఇది ఎంతవరకు సమన్యాయం అంటూ కూడా రామ్ చరణ్ అభిమానులు అయితే దీన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. వన్ నేనొక్కడనే ఈ టైంలో ఫోర్టీన్ రీల్స్ సంస్థ హీరో గురించి ఒక్కసారైనా మాట్లాడిందా? మైత్రి బ్యానర్లో ఫ్లాప్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా హీరోల గురించి వారు మాట్లాడారా? సైంధవ్ ఫెయిల్ అయ్యాక ఆ నిర్మాత వెంకటేష్ గారి గురించి ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అయితే వెంకటేష్ గారికి మీరు ఎంత ఇచ్చారు? ముందు మాట్లాడుకున్నంత ఇచ్చారా? ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఏమైనా ఇచ్చారా? మీకు ఎక్కువ డబ్బులు వచ్చాయి కాబట్టి. దర్శకుడు శంకర్ ఉన్నాడని వెళ్ళింది ఎవరు? ఒక సంవత్సరం అంటూ మూడు సంవత్సరాలు వృధా చేసింది ఎవరు? త్రిబుల్ ఆర్ తర్వాత మీతో సినిమా చేసిన హీరో మీద విషం చిమ్మడం కరెక్టా? ఇలా పెద్ద ఎత్తున అభిమానులైతే దీనిపై సీరియస్ అవుతూ ఉన్నారు. మా అభిమానులకు మూడేళ్లుగా ఒక సినిమా కోసం ఎదురు చూసాం, అది కూడా ఫ్లాప్ అయింది. మానసిక క్షోభతో ఉన్నారు. మీరు మాత్రం ప్రతిరోజు ఇదే విషయాన్ని మాట్లాడుతూ హీరో గురించి, సినిమా గురించి విషం చిమ్ముతూనే ఉన్నారు. ప్రతి ప్రెస్ మీట్లో, ఇంటర్వ్యూలో పదే పదే దీని గురించి చర్చిస్తూ మమ్మల్ని బాధకి, కోపానికి గురిచేస్తున్నారు. ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ రామ్ చరణ్ గారి గురించి తప్పుగా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందంటూ రామ్ చరణ్ అభిమానులు కూడా ఒక నోట్ను విడుదల చేశారు.